adinarayana reddy గారి కుమారుడు sudheer reddy గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడతారు. సార్, ముఖ్యంగా కడప అంటేనే వైసీపీకి కంచుకోట.
అండ్
అట్లాంటిది ఈసారి మీ నాన్నగారు ఎంపీగా ఫస్ట్ టైం పోటీ చేయబోతున్నారు. ఎలాంటి వ్యూహంతో ముందుకెళ్తున్నారు?
ప్రభుత్వం నుంచి వచ్చిన సంక్షేమ పథకాలు, చంద్రబాబు నాయుడు గారు చేసిన ముఖ్యమైన కార్యక్రమాలు, ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. 101 కారణాలు ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోవడానికి. ఎన్నో కార్యక్రమాలు చేశాము. ప్రచారం అనేది మేము చేసిన పనుల్ని ప్రచారం చేయడమే ఈ జరగబోయే ఎలక్షన్స్. జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఎప్పుడే కానీ పులివెందులకి కేవలం వర్ధంతులకి జయంతులకి తప్ప ఏనాడు పులివెందుల గురించి పట్టించుకుంది లేదు. చంద్రబాబు నాయుడు గారు కుప్పం కంటే ముందుగా పులివెందులకు నీళ్ళు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ప్రతి ఒక్క కార్యక్రమం చేశారు. కడపకి ఇంకా అత్యధికంగా చేశారు. మాకు స్టీల్ ప్లాంట్ ఇచ్చారు, మాకు సోలార్ ప్రాజెక్టులు ఇచ్చారు, రకరకాల ప్రాజెక్టులు, రోడ్లు, ఎక్కడ కానీ లోకేష్ గారి పరిధిలో ఉన్న పంచాయతీరాజ్కి సంబంధించిన రోడ్లు కానీ, పెన్షన్లు కానీ, పసుపు కుంకుమ కార్యక్రమం కానీ, ఎన్ని కార్యక్రమాలు జరిగిన తర్వాత ఖచ్చితంగా కడపలో కంచుకోట ఖచ్చితంగా బ్రేక్ అవుతుంది. చాలా సులువు అండి ఈసారి, ఎందుకంటే చేసిన సంక్షేమ పథకాలు మమ్మల్ని ఖచ్చితంగా గెలిపిస్తుంది.
అయితే బీజేపీకి వ్యతిరేకంగా ఈసారి టీడీపీ ఎన్నికల్లో పోటీ చేయబోతుంది, అది మీకు ప్లస్ అవుతుంది అనుకుంటున్నారు ఈసారి?
ఖచ్చితంగా ప్లస్ అండి. మేము లాస్ట్ టైం వాళ్ళని నమ్మి, బీజేపీ వాళ్ళని నమ్మి మాకు సెంట్రల్ నుంచి రావాల్సిన ప్రత్యేక ప్యాకేజీ ఇస్తారని చెప్పి, అన్నీ ఇస్తారని చెప్పి ఈసారి మోసం చేయడం అనేది చాలా దారుణం. మేము కొత్తగా రాష్ట్ర ఫామ్ అయిన రాష్ట్రం తెలంగాణ, మాకు క్యాపిటల్ లేదు, ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ లేకపోవడం, ఇంత దారుణమైన పరిస్థితుల్లో కనీసం స్పెషల్ స్టేటస్ ఇవ్వకుండా, ఎటువంటి సహాయం చేయకుండా, పోలవరానికి డబ్బులు డిలే చేసుకుంటూ ఇటువంటి దానికంటే బీజేపీకి దూరం అవ్వడం చాలా ఉత్తమం. ఖచ్చితంగా బీజేపీతో విడిపోవడం అనేది ఖచ్చితంగా టీడీపీకి ప్లస్ పాయింట్ అవుతుంది.
అలాగే కడప జిల్లాలోని రైతులకు న్యాయం చేయగలిగిందా టీడీపీ ప్రభుత్వం?
ఖచ్చితంగా అండి. రైతు రుణమాఫీ జరగబోతుంది. రైతు రుణమాఫీ ప్రీవియస్గా రైతు రుణమాఫీ అనేది జరగదని జగన్మోహన్ రెడ్డి అన్నారు, అది చేసి నిరూపించారు. ఈవెన్ వైఎస్ ఫ్యామిలీలోనే వాళ్ళు కూడా లబ్ధి పొందారు ఈ రుణమాఫీ పథకాన్ని.
ప్రభుత్వ పథకాలన్నీ లబ్ధిదారులందరికీ అందాయనుకుంటున్నారా కడప జిల్లాలో?
ఖచ్చితంగా అండి. ఇది ఎవ్రీథింగ్ ఒక సిస్టమేటిక్గా ఆర్టీజీఎస్ అనే సిస్టమ్ ద్వారా చంద్రబాబు నాయుడు గారు చాలా పద్ధతిగా రియల్ టైమ్ గవర్నెన్స్ సిస్టమ్ పెట్టి ప్రతి ఒక్కరికి ఎవ్రీథింగ్ is clear అండి. చాలా చాలా ప్రాంప్ట్గా వాళ్ళు వైఎస్ఆర్సీపీ టీడీపీ అని వ్యతిరేకించలేదు, ఖచ్చితంగా అందరికీ అందేలాగా ప్లాన్ చేశారు ఆయన.
రాయలసీమ అనగానే ముఖ్యంగా కరువు జిల్లా అంటూ ఉంటారు. టీడీపీ ప్రభుత్వంలో రాయలసీమకి ముఖ్యంగా కడప జిల్లాకు చేసిన పనులేంటి, అభివృద్ధి ఏంటి?
అసలు కరువు అనేది మీరు ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే మా గండికోట ప్రాజెక్టు పూర్తవ్వడం, పులివెందులకి ఇప్పుడు నీళ్లు అందడం, ఈ సమయంలో జనరల్గా ఆ చీనీ తోటలు కానీ, లేదా మా ఊర్లో చూసుకుంటే మా సైడ్ ఉన్న పెన్నా రివర్కి ఇప్పటికీ నీళ్లు కనపడుతున్నాయంటే అది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి పుణ్యమే. ఇప్పటికీ మాకు వరి వేసుకునే పరిస్థితిలో ఉన్నాం. ఈ సీజన్లో వరి వేసుకోవడం, మా ఊర్లలో వరి చూడడం అనేది మాకు చాలా ఆనందకరమైన విషయం. తాగునీటికి దొరుకుతుందా లేదా అనే సమస్యలో ఉండాల్సింది వ్యవసాయం చేసుకునే పరిస్థితికి తేగలిగారు చంద్రబాబు నాయుడు గారు.
ఓకే, ముఖ్యంగా jammalamadugu అంటేనే ఫ్యాక్షన్ ఏరియా అని చెప్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మీ ఇరు కుటుంబాలు కలవడం వలన ప్రజల్లో ఎలాంటి సంకేతాలు ఇస్తున్నారు, ఏ విధంగా ముందుకెళ్తున్నారు?
ఫ్యాక్షన్ అనే ముద్ర ప్రీవియస్గా పడింది కానీ ఎక్కడే కానీ ఇప్పుడు ఇటువంటి మర్డర్లు ఎక్కడ జరగలేదు.
మా పర్సనల్ గ్రడ్జెస్ మధ్యనో లేకపోతే అప్పుడు జరిగిన ప్రీవియస్ కాలం వల్ల జరిగిన ముద్ర తప్ప ఇప్పుడు అందరూ ఎడ్యుకేటెడ్ అయి ఉన్నారు. ఎటువంటి ఫ్యాక్షన్ అనే ముద్ర తప్ప అసలు ఎటువంటి గొడవలే లేవండి. ఎక్కడే కానీ ఫ్యాక్షన్ అనేది లేదు.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో ఒక్క ఇటుకు కూడా పడలేదంటూ వైసీపీ అంటోంది, మీరేమంటారు దీన్ని?
ఒకసారి వాళ్ళు ఎప్పుడన్నా క్యాపిటల్కి వెళ్తే ప్రతిపక్షంలో ఉన్నారు, కేవలం అసెంబ్లీకి అప్పుడప్పుడు వచ్చారు. అసెంబ్లీ ఏదో నామకే వస్తే వచ్చారు, లాస్ట్లో అది కూడా రాలేదు. ఒక్కసారి అమరావతికి వెళ్ళి చూస్తే జరుగుతుంది, తెలుస్తుంది ఏం డెవలప్మెంట్ జరుగుతుంది అనేది. ఇక్కడ కూర్చొని మాట్లాడడం అదేదో ఊరికి అపోహ కలిగించడం తప్ప వెళ్ళి చూస్తే వాస్తవాలు వస్తుంది. పోలవరం మీద కూడా అదే రకంగా ఉన్నారు, పోలవరం ప్రాజెక్టులు జరగట్లేదని. ఒకసారి అక్కడికి వెళ్ళి ప్రత్యక్షంగా చూస్తే ఆ తర్వాత వాళ్ళు వైఎస్ఆర్సీపీలు కామెంట్ చేస్తే బాగుంటుంది.
కేంద్ర సహకారం ఉందంటారా? ఇప్పుడు జరిగిన అభివృద్ధిలో వాళ్ళు కూడా నిధులు ఇచ్చామంటున్నారు బీజేపీ.
కేంద్ర సహకారం లేదండి, కేంద్ర మోసం ఉంది దీంట్లో. అసలు ఏ విధంగా ఎటువంటి లోటు బడ్జెట్లో ఉన్న మన రాష్ట్రానికి సహకరించకుండా మనకి పూర్తిగా అన్యాయం చేశారు. అటువంటి సహకారం కేంద్రం నుంచి సహకారం రాలేదు కాబట్టి ఈరోజు జరిగిన తిరుగుబాటు బీజేపీ నుంచి బయటికి రావడం జరిగింది. ప్రజల్లో కూడా బీజేపీ మీద పూర్తిగా తిరుగుబాటు ఉంది.
కేసీఆర్ పెత్తనం జరుగుతోందంటూ చంద్రబాబు ఆరోపిస్తున్నారు, దీని మీద మీరేమంటారు?
ఖచ్చితంగా జరుగుతుందండి. ఇప్పుడు మేము చూస్తుంటే ఇప్పుడు మేడా మల్లికార్జున్ గారు, అది కేసీఆర్ గారి ప్రెషర్తోనే జరుగుతుంది. ప్రతి ఒక్క లీడర్స్ని టార్గెట్ చేసి ఎవరికైతే హైదరాబాద్లో ఆస్తులు ఉన్నాయో లేదా ఢిల్లీ లెవెల్లో బిజినెసెస్ ఉన్నాయో వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళని భయానికి గురి చేసి పార్టీ మార్చే పరిస్థితి ఉంది. చాలా భయానకమైన సిచ్యువేషన్స్ క్రియేట్ చేశారు. ఇటువంటి సిచ్యువేషన్ జనరల్గా ప్రీవియస్గా ఎప్పుడు లేదు. పక్క రాష్ట్రం వాళ్ళు మనకి రాష్ట్రానికి రావాల్సిన హక్కులు కేసీఆర్ గారు, మనకి హైదరాబాద్లో మన ఆస్తులు ఉన్నాయి, మనకి రావాల్సిన కరెంటు బకాయిలు ఉన్నాయి, అవన్నీ ఇవ్వకుండా జగన్ అయితే కామ్గా ఉంటాడు, జగన్ సంపాదన మీదనే ఉంటాడు, రాష్ట్ర భవిష్యత్తు ఎలాగో ఆలోచించాడు కాబట్టి ఆ విధంగా జరుగుతుంది. కేసీఆర్ గారు దాన్ని ఎంకరేజ్ చేసుకుంటూ ఇక్కడ భయాందోళనలు క్రియేట్ చేస్తున్నారు.
ఈసారి ఎన్నికల్లో ఎలాంటి హామీలతో ప్రజల్లోకి వెళ్తున్నారు?
స్టీల్ ప్లాంట్ మన ఆవిష్కరణ జరిగింది, ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ పూర్తవుతుంది. ఇందాక ఉద్యోగ అవకాశాలు ఖచ్చితంగా మెరుగుపరుస్తారు. దానివల్ల 10,000 మందికి డైరెక్ట్ ఉద్యోగాలు, ఇండైరెక్ట్గా 20,000 ఉద్యోగాలు దానివల్ల రాబోతున్నాయి. చేసిన సంక్షేమ పథకాలు ఖచ్చితంగా అన్ని సక్సెస్ఫుల్గా జరిగాయి కాబట్టి కడప అనేది అభివృద్ధి పూర్తి విధంగా జరిగిందండి. లోకేష్ గారి ప్రాతినిధ్యంలో జరిగిన పంచాయతీరాజ్లో మీరు చూసుకుంటే ఈవెన్ ఎల్ఈడి లైట్స్ కూడా చాలా కాన్సన్ట్రేటెడ్గా, లోటు బడ్జెట్లో ఉండగా ఇన్ని ప్రాజెక్టులు ఇన్ని స్కీములు చేస్తారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. అందుకే ప్రజల నుంచి ఇంత బ్రహ్మాండంగా మనకి రెస్పాన్స్ వస్తుంది.
ఫైనల్గా కడప జిల్లా ప్రజలు టీడీపీకి ఎందుకు ఓటేయాలంటారు?
ఎన్ని సంక్షేమ పథకాలు జరిగిన తర్వాత ఆబ్వియస్లీ ఆటోమేటిక్గా జరుగుతుందండి. వైఎస్ ఫ్యామిలీ వాళ్ళు కేవలం సానుభూతి, వాళ్ళ సొంత సంపాదన తప్ప వాళ్ళకి వేరే ధ్యాసే లేదు. ఇక్కడ సంక్షేమంతో కూడుకున్న ప్రభుత్వం, అది కేవలం సంపాదనతో కూడుకున్న ఆయన స్వార్థం, జగన్మోహన్ రెడ్డి స్వార్థం తప్ప ఇక్కడ ఏమీ లేదు. సో ఖచ్చితంగా ప్రజలు ఆహ్వానిస్తారు, పిలిచి మరి మేము చేసుకున్న కార్యక్రమాలే ప్రచారం చేస్తున్నాం. ఆటోమేటిక్గా మాకు చాలా మంచి స్పందన వస్తుంది, ఖచ్చితంగా టీడీపీ గెలవబోతుంది.
రైట్.